పిల్లల కోసం ట్రై చేశారు కానీ మీకు fertility స్పెషలిస్ట్ దగ్గర వెళ్ళినప్పుడు ivf చేసుకోమంటారు. ఓకే, సో ivftreatment ఎప్పుడు డిసైడ్ చేయాలి, ఇప్పుడు మీరు ivf ట్రీట్మెంట్కి రెడీయా లేదా, ivf treatment ఎప్పుడు తీసుకునేది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So usually జంటలు పెళ్ళి అయిన తర్వాత ఒక సంవత్సరంలో ఒక 100 మంది జంటలు పెళ్ళి అయ్యారు అంటే ఒక సంవత్సరంలో 80 మంది ప్రెగ్నెన్సీ అవుతారు. ఓకే, అంటే ఒక నెలలో 15 నుంచి 20 మంది మాత్రమే ప్రెగ్నెంట్ అవుతారు. సో మీరు రెగ్యులర్గా కలిసారు, మళ్ళీ ఏమి గర్భనిరోధక పద్ధతులు ఏమి యూస్ చేయకుండా రెగ్యులర్గా కలిసారు, మీ ఏజ్ చిన్నగా ఉంది, 32 కింద 30, 32 కింద చిన్నగా ఉంది, మీరు ట్రై చేసిన ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఒక సంవత్సరం తర్వాత మీరు fertility స్పెషలిస్ట్ని కలవాలి. ఓకే, సో యూజువల్ ఏమవుతుంది, మీరు fertility స్పెషలిస్ట్ని కలిసినప్పుడు ఇన్వెస్టిగేషన్స్ చేస్తాము, టెస్ట్ అన్నీ చేసి చూస్తాము, ఎందుకు మీరు రెగ్యులర్గా కలిసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. సో ఏముంటుంది, అమ్మాయికి గర్భసంచి ఎలా ఉంది, అండాశయం ఎలాగుంది చూస్తాము, థైరాయిడ్ ఏమైనా ప్రాబ్లం ఉందా, ట్యూబ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా చూస్తాము. మళ్ళీ అబ్బాయిలకి మళ్ళీ శుక్రకణాల టెస్ట్ ఉంటుంది, సిమెన్ అనాలిసిస్ ఉంటుంది, దాంట్లో కౌంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, శుక్రకణాల కదలికలో ప్రాబ్లం ఉందా, మార్ఫాలజీ ఏమైనా ప్రాబ్లం ఉందా అని చూస్తాం. ఓకే, సో అకస్మాత్ ట్యూబ్ మంచిగా ఉంది, ఎగ్ రిజర్వ్ అన్నీ మంచిగా ఉంది, హస్బెండ్ స్పర్మ్ కౌంట్ మొటిలిటీ అన్నీ మంచిగా ఉంది అంటే యూజువల్లీ ఒక 3-4 మంత్స్ న్యాచురల్గా మెడిసిన్స్ ఇచ్చేసి టైమ్డ్ ఇంటర్కోర్స్ అంటాం, అంటే ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు భార్యాభర్తలకి కలవమని చెప్తాం. ఓకే, సో ఇది అయిన తర్వాత మళ్ళీ అకస్మాత్ కౌంట్ తక్కువ ఉంది, కదలిక తక్కువ ఉంది అంటే iui అడ్వైస్ చేస్తాము, అదొక 3-4 సైకిల్స్ చూస్తాం, అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాలేదు, నెక్స్ట్ ivf చెప్తాం. ఓకే, సో ఇలాంటి కండిషన్లో ivf చెప్తాం. ఇది కాకుండా మీకేమైనా ఏజ్ చాలా ఎక్కువ అయింది, 30, 32 క్రాస్ అయిపోయింది, మళ్ళీ మీకు ఎప్పుడైనా అమ్మాయిలకి చిన్నగా ఉండేటప్పుడు ఏదైనా ఆపరేషన్ అయింది, ఎండోమెట్రియోసిస్కి ఆపరేషన్ అయ్యి ఉండొచ్చు, సో మళ్ళీ లేదా కొన్ని మందికి క్యాన్సర్ అయి ఉంటుంది, లేదా నీటి బుడగల అండాశయంలో నీటి బుడగ సర్జరీ అయింది, అలాంటి టైంలో మేము అట్లా పెళ్ళి అయిన తర్వాత 6 మంత్స్ వరకు ట్రై చేయండి, అది అయిన తర్వాత మేము ఏం చేస్తాము, తొందరగా ట్రీట్మెంట్ తీసుకునాలి అంటాం. ఓకే, అండాశయంలో అండకణాలు తక్కువ ఉంది, ఏఎంహెచ్ తక్కువ ఉంది, అప్పుడు ivf అడ్వైస్ చేస్తాం. అకస్మాత్ గర్భసంచి పక్కన ట్యూబ్ బ్లాక్ ఉంది, ట్యూబ్ ఓపెన్ చేయడానికి అవ్వట్లేదు, లాప్రోస్కోపీ చేసి కూడా ట్యూబ్ ఓపెన్ అవ్వట్లేదు, ఎఫ్టీసీ చేసినాం ట్యూబ్ ఓపెన్ అవ్వట్లేదు, అలాంటి సిచ్యుయేషన్లో ivf అడ్వైస్ చేస్తాం.
ఓకే. అకస్మాత్ గర్భసంచిలో ఫైబ్రాయిడ్, అడినోమయోసిస్, దీనివల్ల గర్భసంచి షేప్ డిస్టార్ట్ అయింది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంది, అలాంటి సిచ్యుయేషన్లో ivf అడ్వైస్ చేస్తాం. ఓకే. ఈ గర్భసంచి పక్కన ఫెలోపియన్ ట్యూబ్, దాంట్లో ఏమైనా నీళ్ళు వచ్చి హైడ్రోసాల్పింక్స్ వచ్చి ట్యూబ్ పాడైంది, అలాంటి సిచ్యుయేషన్లో ivf చెప్తాము. మళ్ళీ ఇప్పుడు కొంతమందికి ఏమవుతుంది, చిన్నగే ఉంటుంది ఏజ్, కానీ ప్రిమెచ్యూర్ మెనోపాజ్ అంటాం, అంటే అండాశయంలో అండకణాలు అసలుకే ఉండదు. సో అలాంటి టైంలో కూడా ivf అడ్వైస్ చేస్తాం. మీరెంత 20sలో ఏజ్ ఉంటే కూడా ivf అడ్వైస్ చేస్తాం. ఎందుకు? అండాశయంలో అండకణాలు లేనప్పుడు మేము డోనార్ ఎగ్ యూస్ చేసి ivf అనేది చెప్తాం. ఓకే. మళ్ళీ కొన్ని అమ్మాయిలకి ఒక 10,000లో, ఒక 10,000 మందిలో ఒకరికి ఇద్దరికి గర్భసంచి ఉండదు. ఓకే. అలాంటి కండిషన్లో ivf అడ్వైస్ చేస్తాం. అంటే సరోగేసి, వేరే తన అండకణాలు తీసుకొని వేరే అమ్మాయి గర్భసంచి లోపల పిండంని ఈ జంటల పిండంని దాంట్లో ట్రాన్స్ఫర్ చేయడం. మళ్ళీ మగవాళ్ళ కండిషన్లో ఏ కండిషన్లో మేము ivf చెప్తాం, చాలా కణాలు చాలా తక్కువ ఉంది, సో మెడిసిన్కి రెస్పాండ్ అవ్వట్లేదు, అలాంటి టైంలో ivf చెప్తాం. ఓకే. మళ్ళీ అన్ని iui అన్నీ ట్రై చేసినాము, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్స్ ఎక్కువ ఉంది, ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా ఇంప్రూవ్ అవ్వట్లేదు, అలాంటి టైంలో ivf చెప్తాము. మళ్ళీ అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా అంటే శుక్రకణాలు అనేది టెస్టిస్ నుంచి బయటకి రావట్లేదు, రూట్లో ఏదైనా బ్లాక్ ఉంది, అలాంటి టైంలో మేము ivf విత్ టీసా చెప్తాము. నాన్ అబ్స్ట్రక్టివ్ ఎజోస్పర్మియా అంటే శుక్రకణాలు అసలుకే సిమెన్లో వీర్యంలో కనిపించదు, కానీ కొంచెం ఎక్కడో టెస్టీస్లో మాత్రమే ప్రొడక్షన్ ఉంది, అక్కడే ఉంది, అలాంటి టైంలో కూడా మేము ivf చెప్తాం. కణాలు చాలా తక్కువ ఉంది, 5 మిలియన్స్ కింద తక్కువ ఉంది, కదలిక లేదు, మార్ఫాలజీ లేదు, ఇలాంటి కండిషన్స్లో ivf తొందరగా అడ్వైస్ చేసే అవకాశాలు ఉంటాయి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.